Hi friends, welcome to A S T Times. Friends, మన తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడిప్పుడే వరద బాధితులందరూ కోలుకుంటున్న విషయం అందరికీ తెలిసిందే. సో మన రాష్ట్రంలో మళ్ళీ వర్షాలు కురవనున్నాయంటూ మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, ఎక్కడెక్కడ మోస్తరు వర్షాలు కురవనున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ను ఆన్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో అందుతుంది. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. వారం రోజులుగా పొడి వాతావరణం ఉన్న రాష్ట్రంలో మళ్ళీ వర్షాలు కురవనున్నాయి. ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో ఉరుములు మెరుపులతో ఈదురుగాలులతో కూడిన మోస్తరు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. సో మొత్తంపై రాష్ట్రంలో మరో ఇరవై రెండు రోజుల్లో భారీ వర్షాలు కురవనున్నాయంటూ మనకు చెప్పడం జరిగిందండి.
సో రాష్ట్రంలోని ఈ జిల్లాల వారు
అప్రమత్తంగా ఉండాలని హైదరాబాద్ వాతావరణ కేంద్రం మనకు చెప్పడం జరిగింది. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.